మరి ఏంటి అసలు ఆవిడేమో రోజా గారు నాకు తెలుగుదేశం వాళ్ళతో ఏ ప్రాబ్లం లేదు ఉన్న ప్రాబ్లం అంతా మా వైసీపీ వాళ్ళతో నేనన్న ఎక్కడో మాట్లాడినట్టుగా వీడియో నాయంద్ర గారు వాస్తవే వైసీపీ వాళ్ళతోనే ప్రాబ్లం ఎందుకు మా పార్టీలో మాకే ఎందుకంటే నలభై లక్షలు అడితే ఏం ప్రాబ్లం రాదా ఒక దళితుల దగ్గర నామినేటెడ్ పోస్ట్ కి నువ్వు ఒక మున్సిపల్ కౌన్సిల్ పోస్ట్ కి నలభై లక్షల రూపాయలు నువ్వు లెక్క వసూలు చేసినావంటే ఇంక నువ్వు ఎంత ఏ విధంగా ఏ రకాలు నువ్వు సంపాదించుంటావో ఇంకేమో పర్యాటక శాఖ మంత్రిని ఇచ్చారు రాష్ట్రానికి పర్యటకులు వచ్చేట్టుగా పాలన చేయ అంటే పర్యటనలు పర్యటన చేరిపోతాది ఆ శాఖ మాస్టర్ నేర్చుకుని దుబాయ్ పోతాది లండన్ పోతాది ఆఫ్రికా పోతాది జంబాబే పోతాది శ్రీలంకకు పోతాది థాయిలాండ్ పోతాది రాష్ట్రాన్ని పర్యాటకులు వచ్చేట్టుగా చెయ్యి మన రాష్ట్రానికంటే ఏమో పర్యటన చేయని ఏం ఏమి చేయాలన్నా చెప్పు ఏం చేద్దాము అదే విధంగా చూసుకుంటే నగిర్లో ఏం అధికారంలోకి వచ్చిన తర్వాత మన పార్టీ మా పార్టీ అధికారంలోకి వచ్చాక శాసనసభ్యురాలుగా ఉన్నింది ఆ తర్వాత మంత్రిగా ఉన్నింది నియోజకవర్గాన్ని ఏ విధంగా ఆయన అభివృద్ధి చేసిందంటే శూన్యనా ఐదు వందల రూపాయల సారీ ఐదు వందల లీటర్లు ట్యాంకులు ఉంటాయి తెలిసిన వాటర్ ట్యాంకులు ఆ వాటర్ ట్యాంక్ లోపల చేయని పోతాది ఇప్పుడు దళితు వాళ్ళు ఉంటాయి అరిజన్ వాడ గిరిజన వాడ ఇవి ఉంటాయి కదా వాళ్ళు ఐదు వందలు ఐదు వందల లీటర్ల ట్యాంకర్ ఒకటి తెచ్చేది ఒక ట్రాక్టర్ ఒక ట్యాంకర్ నీళ్లు తెచ్చేది కింద ఊరికే తెత్తున ఒక ఇది వేసేది దిమే మాదిర దాని మీద ట్యాంక్ పెట్టేది మూడు పక్కల మూడు కుళాయిలు పెట్టేది ఆ కుళాయిలుహం చేయని పోతుంది ఇది మా బొత్తుకైపోయాయి ఇదే పరిశ్రమలు తేవటం ఇదే అభివృద్ధి చేయటం నువ్వు అటు టోల్ నీకు ఓట్లు వేస్తరా నిన్ను నమ్ముకొని నీకు ఓట్లు వేచ్చే నువ్వేమో నువ్వు చేసే పనులు నువ్వు చేసివే నువ్వేమో కొడుక్ కోటి రూపాయల పైన పెట్టి కార్ తీసిచ్చివే నీకు ఓట్లేసిన ప్రజలు ఏ విధంగా ఇదవుతారండి ప్రజలు ఎట్టనా సావని మనకు అవసరం లేదు మనకు ప్రోటోకాల్ ఉండది మనం కాళ్ళ మీద కాలు వేసుకోవాలా కారులో కూర్చొని పోవాలా కాలు ఆమె ఎట్ట కూర్చుంటా తెలుసా కారులో కూడా నీకు కాల మీద కాలు వేసుకొని కూర్చుంటుంది కాళ్ళ మీద కాలు వేసుకొని డాష్ బోర్డు తగిలించదు ఈ కాలు డాష్ బోర్డు తగిలిచ్చి ఆమె కూర్చుంటాది ఆమెను కూర్చుంటాది ఇంకా తిరుమలకు సోమవారం వచ్చారా మంగళవారం వచ్చారా బుధవారం వచ్చారా సునీవారం వచ్చారా రండి అంటారు ఆమె తిరుమలకి దర్శనాలు కింది నుంచి బస్సు పెడతాది ఒక్కొక్కరికి ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటది కోటాను కోట్లు సంపాదించింది అన్నగారేమో మైనింగ్ గ్రావిలు ఆ నుంచి వచ్చి ఇసుక అక్రమంగా దాటిటం అక్రమంగా ఎరచందని రవాణా బార్డర్ దాటి నగిరే కదా నగిరి దాటితే తెరవల్లూరు ఆడే పోటీ చేస్తుంది ఇప్పుడు మళ్ళా ఓకే ఆ తిరువల్లూరు కాట్పాడి ఆ రెండు గడ తమిళనాడులో ఓకే ఇప్పుడు ఆ రెండు గడ ఇవరు సలవమనే ఫండింగ్ చేశాడు ఇప్పుడు వాళ్ళే బార్డర్ దాటించారు వాళ్ళఫన్న వాళ్ళది అన్నగారి సంపాదన అన్నగారిది ఏమ సంపాదన ఏమది మొగుడు సంపాదన మొగుడిది వీళ్ళు ఏడ గ్రావిలు ఓనా నీకు ఒకటి తెలిసిన తమిళనాడికి ఒక్క రోజుకి మూడు వందల టిప్పర్లు దట్టించే గ్రావిలు మట్టి తమిళనాడుకి ఇప్పుడు నువ్వు అపార్ట్మెంట్ కడుతున్నావు కింద నువ్వు పిల్లర్లు వేసినప్పుడు మళ్ళా దాన్ని అంతా ఇది చేద్దా పూడా పూడుపు కానీ మట్టి ఆ ఇంకంతా కొనలే కదా నీకు నగిరి పుత్తూరు కాడి నుంచి ఆ మొత్తం అన్ని కొనలే కదా కొండ ప్రాంతం కొండ ప్రాంతం ఆ కొండకు మళ్ళీది ఇటాచీలు పెట్టి రోజుకు మూడు వందలు నాలుగు వందల లారీలు ఆ రోడ్డు బడిగా పోతా ఉంటాయి తెలిసిన నీకు విన్నాను మూడు వందల లారీలు ఒక్కొక్క ట్రక్ ముప్పై వేలు రోజుకి ఎంత లెక్క సంపాదించారో వాళ్ళ అన్నగారు అర్థం చేసుకో మళ్ళా మైనింగ్ మైనింగ్ కసర్లు ఉంటాయి మైనింగ్ కసర్లు తెలుసా జిప్స్ వచ్చేది ఆ ఏరియాలో ఎక్కువగానే ఉంటాయి ఎందుకంటే కొండ ప్రాంతం కదా వాటిని ఏమంటారు అంటే బెండిగిలి రాయి అంటారు పెద్ద పెద్ద ఉంటాయి ఆ కసర్లు వేసినా ఉంటే రాయి అంతా క్రష్ అయిపోయి నీకు చిప్స్ మాదిరి అంతా ఇవి వస్తాయి అనమాట రోడ్డు వేసేటప్పుడు ముందు ముందుతారు ఇప్పుడు ఆయన మనం రెస్టారెంట్ లోనూ పాడు చూసినామంటే అది పోసుంటారు ముందు పక్క ఓకే ఆ పోసే ఆ పోసే ఆ క్రసర్ల వల్ల కూడా వాళ్ళు కన్నా పన్ను వీడికి చిస్తు కన్నా కట్టుకుంటా ఉన్నాడు అనుకో ఇప్పుడు రోజా చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టింది రోజా చారిటబుల్ ట్రస్ట్ ఎవరికి ఒక రోజు ఎవరికి ఒక పూట అన్నం పెట్టిన పాప అని అయితే పోలేదులే అన్నా క్యాంటీన్ లో పెరిగి దుబ్బినావు చంద్రబాబు నాయుడు పెట్టినట్టు పేదవాడు పేదోడు తింటే మాకు నచ్చదు కదా మేము ఎందుకు పెడతాం అన్నం ఆ రోజా చారిటబుల్ ట్రస్ట్ కు రోజుకి ఐదు వేలు లెక్క మీరు అంటది ఎవరినే కష్టం కసర డైరెక్ట్ ఆ డైరెక్ట్ డైరెక్ట్ గానే నడిమితి బ్రోకర్ ఏమే పెద్ద బ్రోకర్ ఎందుక ఏ బ్రోకర్ కదా మళ్ళీ బ్రోకరు ఏమే డైరెక్ట్ పోయి కాడికి పోయి ఐదు వేల రూపాయలు నువ్వు నాకు ఇచ్చితే నేను లేకంటే వాళ్ళ కరెంటు ఇది చేపించు కట్ చేపిస్తుంది ఎన్నో కొన్ని వందల మిల్లులు కొన్ని వందల కసర్లు మూత వేసారు డబ్బు కట్టలేక ఎందుకు గెలుస్తుంది గెలుస్తుంది మరి మీ అన్నగారు ఇవి చూసుకోరా మాట్లాడతావు కదయా ఇంట్లో నుంచి బయటకు రాడియా స్వామి ఏంటి నువ్వు మా అన్న చూసుకోడా అంటే మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తదితరు సజ్జల రామకృష్ణారెడ్డికి రొంత పోతాంలా ఆడికిడా ఇప్పుడు ఏ ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎంత ఆదాయం వచ్చినా కూడా సజ్జలికి ఆడికి ఇంత పోతాది ఓడి పర్సంటేజ్ ఓడికి అన్న పర్సంటేజ్ అన్నకో రాష్ట్రాన్ని దీని రేపు రాత్రి రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే పోలవరం పూర్తి చేస్తామని కంకణం కట్టుకో మా అన్న అవునా